నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో.
వెళ్ళరా వెళ్ళరా, టికెట్ తీసుకో.
ఎందుకే? వద్దు వద్దు.
టికెట్ వద్దంటే బేటే, సినిమా ఇది, టికెట్ తీసుకోవాలి.
ఎంత?
100.
ఇదిగే.
50 ఇచ్చాడే.
నా దగ్గర 50 ఉంది.
వెళ్ళరా అయితే.
ఎందుకే?
ఇంటర్వెల్ నుంచి చూద్దా సగం సినిమా.
ఏ
లేకపోతే దేనికి?
ఇంకో టికెట్ ఇచ్చేలే. ముందు సీటు మీద కాలేద్దని చెప్తారు కదా, అది తీసుకుంటే మంచి కాలేసుకోవచ్చు కదా.
అవునవును, ఓ పంచే వెనక టికెట్ తీసుకో, నీ మీద ఎవడ కాలేడు కదా.
ఎందుకే? అయ్యి బాబా, అదే మా ఊరైతే 100కి 10 వస్తాయి, 10 రూపాయలు.
ఏంటి ఏం పేరు నీ పేరు?
చెప్పడు.
పుట్టాక పెట్టారా పెరిగాక పెట్టారా?
గుళ్ళే పెట్టారు, గుళ్ళే పెట్టారు. మీ పేరేంటే?
బెలగున్నారా? రాంప్రసాద్లే, రాంప్రసాద్లే.
లే ఇంటి పేరే, లే ఇంటి పేరే.